Praise the Lord, hallelujah. అందరికీ చిన్నమంద పరిచర్యల తరపున ప్రత్యేకమైన వందనాలు. Good promise కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలు. దేవుడు మీ జీవితంలో అంతా మంచి చేయును గాక. ఈరోజు వాగ్దానం చదువుదాం రండి. పరిశుద్ధ వేద గ్రంథమైన బైబిల్లోంచి యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం మూడవ వచనం చదువుకుందాం. కుడివైపునకు ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు, నీ సంతానము అన్యజనముల దేశమును స్వాధీనపరుచుకొనును, పాడైన పట్టణములను నివాస స్థలములుగా చేయును. ఈ వాగ్దానం ఈరోజు మీ నా జీవితాలలో నెరవేర్చునుగాక. చెప్పబడుతున్న ఒక చక్కటి వాగ్దానం ఏంటంటే, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఉదయకాలమే, నీ వంట కుడివైపునకు ఎడవైపునకు వ్యాపిస్తా, నీ సంతానాన్ని అన్యజనముల దేశములో మరింతగా దేవుడు హెచ్చిస్తాడు. కుడివైపుకి ఎడమవైపుకి ఏంటి, కొంతమంది ఎలాగంటా ఉంటారు, వీళ్ళకి పిల్లలు లేరు కదా, ఒక గది ఒక వసారు ఇలా చాలులేండి అని. అదే ఒక నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నారనుకోండి, ఏం చేస్తారు వాళ్ళ తల్లిదండ్రులు? అమ్మో సరిపోదు ఇల్లు, పెద్దోడు పెళ్ళి అవుతుంది, మళ్ళీ చిన్నోడు పెళ్ళి, పైన వేయాలి, లేదా కుడి పక్కన స్థలం కొనాలి, ఎడమ పక్కన స్థలం కొనాలి అన్నమాట. అలాగని పిల్లలు లేనట్టు వారిని నేను కించపరచట్లేదు. దేవుడు ఈ వాగ్దానము ద్వారా దేవుడు నీ సంతానమును నా ప్రభు దీవించునుగాక. ఒకవేళ సంతానము లేక ఉన్నారా మీరు, దేవుడు తప్పకుండా కలగజేయునుగాక. వినుచున్నవారు ఒకవేళ ఒక దైవజనుడైనా ఒక విశ్వాసి అయినా నీ మందిరాలకో లేదా సభలకో పక్కన స్థలం కావాలని ఆలోచిస్తూ ఉన్నావా, కుడి పక్కకో ఎడం పక్కకో, తప్పకుండా ఈ సంవత్సరం నిన్ను నా ప్రభు వ్యాపింపజేస్తున్నాడట. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా ఒక వ్యాపారం రంగం అవనివ్వండి, ఏదవనివ్వండి, దేవుడు వ్యాపింపజేస్తాడు. లేదా ఉద్యోగం చేస్తా ఒకే దుక్కున అలాగే ఉంటారు, జీతం పెరగదు, ఏం పెరగదు.
కానీ ఈరోజు నా ప్రభు నీకు ఇస్తున్న కుడి ఎడమలకు నువ్వు వ్యాపిస్తావట. ఆది కాండంలో కూడా ఒక చక్కటి ఆశీర్వాదకరమైన మాట కనబడుతుంది. ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్న ఒక చక్కటి మాట మాటండి. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అగును. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరము తట్టును, దక్షిణ తట్టును వ్యాపించదు. భూమి యొక్క వంశములన్నీయు నీ మూలముగా ఏం చేయబడతాయటండి? ఆశీర్వదించబడతాయట. ఒక స్తోత్రం చెప్తా. ఎవరి మూలముగా? నీ మూలముగా. ఎక్కడైతే కుడిపక్క ఎడపక్క అన్నాడు కానండి, ఇక్కడ ఒక స్టెప్ ఎదరికి ఈరోజు డబల్ వాగ్దానం అట, రెండింతల ఆశీర్వాదం నీకు. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ అనగా కుడి, ఎడమ, ముందు, వెనక అంటే నాలుగు పక్కలకి నువ్వు వ్యాపిస్తావట. హల్లెలూయా, ఆమేన్ అనండి. తప్పకుండా నీకు ఇస్తాడు. అది విశ్వాస జీవితంలోన అలాగే భక్తిలో కూడా నువ్వు వ్యాపించాలి. ఒకే చోట ఉంటారు కొంతమంది, నాకెందుకు అని. భక్తిలో కూడా నీ సువార్త లేదా నీ ప్రార్థన లేదా నీ ఉపవాసము పెరగాలి, అభివృద్ధి అవ్వాలి. అంతేకాకుండా నీ వలన అనేక మంది ఆశీర్వదించబడతారట. చూడండి, ఇక్కడ మాకు కూడా ఎదురుపిల్ల గ్రౌండ్ కొరకు మొన్న సంవత్సరమే, ఓ రెండు సంవత్సరాలు అవుద్దేమో, సరిపోవట్లేదు గ్రౌండ్కి స్థలం వెనకాల తీసుకున్నాం. అమ్మ అది సరిపోవట్లేదు. ఆ పక్క ఆయన అంటున్నాడు, ఎప్పటికైనా మీకు ఇదేనండి, మీకు ఇచ్చేతాను పాస్టర్ గారు అండి. కుడి పక్కన ఒకటి ఉంది, నాకు వద్దు అనుకుంటున్నాను నేను, మనకి ఇది సరిపోద్దని. సంఘంలో ఒక విశ్వాసం అంటాడు ఆయన, అబ్బా కుడి పక్క కూడా మనకు ఉండాలండి, మన దేవుడు సేవ విస్తరిస్తున్నాడండి అనమాట. నేను చాలా సంతోషించాను. ఈ వాగ్దానము నాకు ఒక్కరికే కాదు, ఈ సంవత్సరంలో దేవుడు నీ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో నువ్వు ఆలోచిస్తూ ప్రార్థిస్తూ ఉన్నావా, తప్పకుండా కుడిమి వైపునకు ఎడమ వైపుకును, తూర్పు పడమర ఉత్తర దక్షిణ వైపులకు వ్యాపించుదురుగాక. ఇరుకుగోన నీ స్థలం విశాలతగునుగాక. అట్టిగా మీరు వ్యాపించాలని, అబ్రహాములాగా వ్యాపించాలని నేను మనసారా మిమ్మల్ని దీవిస్తూ ఆశీర్వదిస్తున్నాను. ఈ వాగ్దానం మీ జీవితాల్లో, మీ కుటుంబంలో తప్పక నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, నీకు వందనాలు నాయనా. ఈరోజు మీరు మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. నీవు కుడి వైపునకు ఎడమవైపునకు వ్యాపించుదువని, నీ సంతానము అభివృద్ధి అవుతుందని ఎవరైతే వాగ్దానం నమ్ముతున్నారో వారి జీవితాలు మీరు తప్పక నెరవేర్చండి. వ్యాపించక వ్యాపించనివ్వకుండా చేస్తున్న అడ్డులు, ఆటంకాలు, అవరోధాలు తొలగించి యేసునామంలో వారు అన్ని విధాల ఆధ్యాత్మికంగా, శారీరకంగా వ్యాపించుదురుగాక.
వాళ్ళ సంతానము కూడా దీవించబడునుగాక. అట్టి కార్యాలు ఈరోజు తప్పక ఈ వాగ్దానం వింటున్న వారి జీవితాల్లో నెరవేర్చి నడిపించి మహిమ పొందమని ఈ దిన పరిచర్య, ఈరోజు పరిచర్య అంతట్లో, ఈరోజు పనిపాట్ల అంతట్లో తోడే ఉండమని, ఏ పాపములో ఏ శాపములో పడిపోకుండా దైవభక్తి కలిగి నీలో నమ్మకంగా భయభక్తులు కలిగి ఎదుగుడు కృపనిమ్మని, కుటుంబ ప్రార్థన, స్తోత్ర ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థనలు బిడ్డలుగా తప్పక దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.